ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మనము సంఘం అంటే ఏంటి, sanghamu yokka pramukyata ఏంటి, ఈ సంఘం యొక్క అవసరత ఏమైనది అనేది మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిష్యులను ఏర్పరచుకున్నాక ఈ నూతనమైన నిబంధన గురించిన ప్రకటన, ఈ రాజ్య సువార్తను ఆయన ప్రకటించాక, ఆయన ఆరోహమవుతున్నప్పుడు అంతకంటే మునుపు కూడా ఆయన శిష్యులందరికీ నేర్పించిన ఒక కొత్తదైన పని ఏంటంటే ఒక సమూహంగా ఒక దగ్గర కూడుకోవడం, మానక కూడుకోవడం. దాన్నే ఈ రోజులో మనము చర్చ్ అంటున్నాం. ఒకసారి చూడండి, అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయము నలభై ఒకటో వచనం చూడండి. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిజం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉందిరి. దీన్ని ఆది సంఘం అంటున్నాం. మొట్టమొదటిసారి ఒక క్రమాన్ని అనుసరించి యేసుక్రీస్తు ప్రభువును తమ రక్షకును అంగీకరించిన వారందరూ ఒక దగ్గర చేరి క్రమాన్ని పాటించారు. వారు ఒక సంఘంగా మారి నాలుగు పునాదుల మీద కట్టబడ్డారు. ఏంటిదట అది? అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉండేరు. ఆ తర్వాత వచనాలలో కూడా వారు ఇచ్చుటలో కూడా వారు ముందున్నారనే వచనము మనం చదువుతాం. సో దేవుని యొక్క రక్షణ పిలుపును అంగీకరించిన తర్వాత, ఆయన రక్షకుడు అంగీకరించిన తర్వాత నీవు ఒంటరిగా ఉండటము దేవుని యొక్క ఉద్దేశం కాదు, దేవుని యొక్క చిత్తం కాదు. ఒంటరిగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసు దేవుని. అందుకే తాను సృజించిన ఏదెను తోటలో కూడా ఆదాముని దేవుడు ఒంటరిగా ఉండనివ్వలేదు. సాటి అయిన సహవాసాన్ని దేవుడు అక్కడ ఏర్పరిచాడు. అలాగే దేవుడు ఇక్కడ కూడా యేసు ప్రభువుని రక్షకుని అంగీకరించిన తర్వాత ఏ వ్యక్తిని కూడా దేవుడు ఒంటరిగా ఉండనివ్వలేదు. వారిని ఒక సహవాసంగా మార్చాడు, వారిని ఒక సహవాసంగా ఉండడానికి పిలిచాడు. ఓకేనా? కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో పదమూడవ వచనం చదువుతున్నాం చూడండి. ఎలాగనగా యూదులమైనను గ్రీకు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రమైనను మనమందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిజం పొందితిమి. నీ పుట్టుపురతులతో సంబంధం లేకుండా నువ్వు ఎక్కడికి నుండి వచ్చావు, ఏ భాష మాట్లాడతావు, ఏ దేశం నుండి వచ్చావు, ఎలాంటి వారు నిన్ను కన్నారు, ఏ రంగులో పుట్టావు, ఇవన్నిటితో సంబంధం లేకుండా యేసుక్రీస్తుని ఎప్పుడైతే నువ్వు రక్షకుని అంగీకరిస్తావో, నువ్వు యేసుక్రీస్తులోనికి, ఆయన ఆత్మలోనికి నువ్వు నేను మనమందరం కలిసి ఒక్క బాప్తిజం పొందిన వ్యక్తులుగా మనము మారిపోతామంట. క్రీస్తు అనే మహిమ శరీరంలోకి మనము వేరువేరు అవయవాలుగా మనందరం కలిసి యేసుక్రీస్తు యొక్క శరీరాన్ని మనము ఫామ్ చేస్తాం. యేసుక్రీస్తు యొక్క శరీరంలో మనము భాగమైపోతాం. భాగమైపోయిన మనము మరి మనం విడివిడిగా ఉంటే పనిచేస్తుందా? ఉదాహరణకు నా శరీరం ఉంది, నా శరీరంలో కిడ్నీస్ ఉన్నాయి, లంగ్స్ ఉన్నాయి, హార్ట్ ఉంది, లివర్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను హార్ట్ వెళ్ళి కాలిఫోర్నియాలో ఉండి పనిచేస్తాను, లివర్ వెళ్ళి అడవులలో ఉండి పనిచేస్తానంటే వర్కౌట్ అవుతుంది? అది కాదు కదా. ఎగ్జాక్ట్లీ దేవుడు నిన్ను తన యూనివర్సల్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ ప్లాన్లో ఒక భాగంగా దేవుడు నిన్ను సృజించాడు. సృజించిన తర్వాత మనందరం కలిసి ఆయన యొక్క యూనివర్సల్ ప్లాన్ ఏదైతే ఉందో దాన్ని ఎగ్జిక్యూట్ చేయాల్సిన వారమైన.
అందుకే దేవుడు మనల్ని ఏం చేశాడు? ఒక సంఘంగా మార్చాడు. ఒక సంఘంగా మారిన తర్వాత, మనం ఒక సమూహంగా మారిన తర్వాత మనం ఒకటి చేరుతాం. అక్కడ చేరిన తర్వాత మనం ఏం చేస్తాము? సో చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఐదో వచనం, కొందరు మానుకొనుచున్నట్లు సమాజంగా కూడుకొనుట మానుకొనక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయొచ్చు, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచించము. ఒక సంఘంగా మనం ఎందుకు ఉండటానికి మనం నిర్ణయించబడ్డామనేది మనం ఇందాక చదువుకున్నాం. ఏంటది? మనం యేసుక్రీస్తు శరీరంలో మనము వేరు వేరు అవయవాలమై ఉన్నాం, వేరు వేరు ఆర్గన్స్మై మనం ఉన్నాం. ఒకటి. రెండవది, మనందరం కలిసి ఒక్క క్రీస్తులోనికి, ఒక్క ఆత్మలోనికి మనందరము బాప్తిజం పొందుకొని ఉన్నాం. యేసుక్రీస్తులో ఉన్న మనం వేరు వేరు వ్యక్తులము కాము, మనందరం కలిసి క్రీస్తు శరీరమై ఉన్నాము. అందుకు మనకు దేవుడు చర్చ్ అనే ఒక కాన్సెప్ట్, సంఘం అనే కాన్సెప్ట్ని ఏర్పాటు చేశాడు. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు యొక్క సంఘంలో నువ్వు చేర్చబడతావో, క్రమం తప్పకుండా ఒక భాగంగా ఉంటావు. నువ్వు ముఖ్యమైన భాగంగా ఉంటావా, ముఖ్యం లేని భాగంగా ఉంటావా తర్వాత విషయం. కానీ అందులో ఒక భాగము క్రమంగా వెళ్ళి అందులో పార్టిసిపేట్ చేస్తూ అందులో ఒక భాగమై ఉంటావో, అప్పుడు నీవేం చేయబడతావంట? నువ్వు సమయానుకూలంగా హెచ్చరించబడతావంట, సమయానుకూలంగా కట్టబడతావంట, సమయానుకూలంగా నువ్వు ఏం చేస్తావంట? సత్క్రియలు చేస్తావంట. సమయానుకూలంగా దేవుడు నీతో ఏం చేపిస్తాడు? సత్క్రియలు చేపిస్తాడంట. నీకు ప్రేమ చూపించబడతావు చూపించబడుతుందంట, నువ్వు కూడా ప్రేమ చూపిస్తావంట. హల్లెలూయా, అవునా? ఆ తర్వాత ఒకరినొకరు మనం ఏం చేస్తామంట? పురి కొలుపుకుంటామంట. క్రీస్తులో ఉండడానికి, క్రీస్తుకు సమీపంగా ఉండడానికి ఒకరినొకరు మనము పురికొల్పుకుంటాం. ఇదే దేవుని ఉద్దేశం, ఇది జరగడమే దేవుని చిత్తం. కొంతమంది ఏమనుకుంటారంటే సంఘాలలో గొడవలు ఉన్నాయి, రాజకీయాలు నడుస్తున్నాయి, పొలిటిక్స్ నడుస్తున్నాయి, అందుకే నేను చర్చికి పోవట్లేదు, అందుకే నేను చర్చికి దూరంగా ఉంటున్నాను. No no no. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మీరు చదవండి. మన హృదయము దేవుని సంఘానికి మనం దూరంగా ఉన్నప్పుడు మనం ఏమవుతుందంటే మన హృదయము కఠినమైపోద్దండి. ఒక పాపపు అలవాటు విషయంలో కానివ్వండి, లేకపోతే ఒక సిద్ధాంతాల పరంగా కానివ్వండి, లేకపోతే మనం వెంబడిస్తున్న వాటి విషయంలో కానివ్వండి, మనం ఏదో ఒక విషయంలో ఏమైపోతాడో మనం కఠినం అయిపోతాం అంట. సంఘంలోకి నువ్వు క్రమంగా వెళ్ళే వ్యక్తి అయితేనేమో ఏ విషయంలో నువ్వు కఠినంగా కఠినంగా మారుతున్నావో, మారబోతున్నావో, పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని గుర్తించి ప్రవక్త ద్వారానో లేకపోతే నీ సంఘంలో సాటైన పరిశుద్ధుల ద్వారానో దేవుడు నీతో మాట్లాడతాడు. మాట్లాడే క్రమం తప్పకుండా నిన్ను ఏం చేస్తూ ఉంటాడు? సరి చేస్తూ ఉంటాడు, నిన్ను కడతా ఉంటాడు. సత్క్రియలు చేయడానికి, ప్రేమ చూపించడానికి దేవుడు నిన్ను పురికొల్పుతూ ఉంటాడు. క్రీస్తు సమీపంగా ఉండడానికి నిన్ను ఆయన ప్రోత్సహిస్తూ ఉంటాడు. నువ్వు ప్రోత్సహించబడతా ఉంటావు. ప్రోత్సహించబడి ఏం చేస్తూ ఉంటావు అంటే నువ్వు ప్రేమ చూపిస్తావు, సత్క్రియలు చేస్తావు, అలాగే క్రీస్తుకు సమీపంగా ఉంటావు. నీలో ఆయన వాక్యము, ఆయన మాటలు ఉంటాయి, నువ్వేమో యేసు క్రీస్తులో ఉంటావు. ఈ విధంగా ఎప్పుడైతే నీ జీవితం కట్టబడుతుందో అప్పుడు నువ్వు ఏది అడిగినా నువ్వు అది పొందుకుంటావు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం చదవండి, మీకు అక్కడ యేసు ప్రభుల వారు అదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, అవునా కదా? సో దేవుని sanghamu yokka pramukyata అది మామూలు ప్రాముఖ్యత కాదు. It is very important, very vital. నిన్ను యేసుక్రీస్తులో సరిగా కట్టడానికి దేవుని యొక్క సంఘము, ఆ సంఘం యొక్క పాత్ర చాలా కీలకమైనది. శ్రమ వచ్చింది, లేకపోతే నీకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, నీకు దుఃఖం వచ్చింది, దాని గురించి ప్రార్థన చేయమని నువ్వు సంఘానికి చెప్పినప్పుడు సంఘమంతా ఏకీభవించి ప్రార్థిస్తారు. అప్పుడు యేసు ప్రభుల వారు ఇచ్చిన వాగ్దానం ఏమొస్తుంది? వెంటనే అమలుకు వస్తుంది. ఏంటి ఆ వాగ్దానం? అది యేసునామంలో ఇద్దరు లేక ముగ్గురు ఏకీభవించేటప్పుడు తండ్రి వలన మనకు నిశ్చయంగా దొరుకుతుందన్న మాట నువ్వు ఒక్కరిగా ప్రార్థించినప్పుడు అది నీకు అప్లికబుల్ అవుతుందా? అవ్వదు. అందుకే సంఘం ప్రార్థన చాలా ముఖ్యము. సంఘంలో భాగమై ఉండి ప్రార్థించడం చాలా ముఖ్యము. సంఘంలో కనుక నీకు పాలిటిక్స్ ఉంటే you don't be the part of politics. సంఘంలో కనుక విభేదాలు సమస్యలు ఉంటే you don't be part of the fights, quarrels. ఆ విభేదాల్లో, ఆ గొడవలలో నువ్వు భాగమైపోవద్దు. వెళ్ళావా, దేవుని వాక్యం విన్నావా, వచ్చావా? శుక్రవారం ఉపవాస ప్రార్థన పెట్టారు, వెళ్ళి ఉపవాస ప్రార్థనలో పాల్గొన్నావా, వచ్చావా? ఓకేనా? ఆ సంఘం గురించి నీ గృహంలోకి వచ్చి నువ్వు ఇంట్లో ఉండి ప్రార్థించావా లేదా? ఇదిగో ఈ చర్యలు, ఈ క్రియలు ముఖ్యం. సంఘాన్ని విడిచిపెట్టిపోవడము అది శాపకరం. అది ఇది ఎప్పుడైతే నువ్వు సహవాసాన్ని నుండి వేరైపోతావో, నీకు సాటి అయిన పోషణ లేక, సరిపడా పోషణ నీకు దొరకక, నువ్వు ఏదో ఒక విషయంలో కఠినుడు అవుతావు. ధనాశ విషయంలోనో, శరీరాశ విషయంలోనో, జీవబ్రహ్మం విషయంలోనో, లోకాశల విషయంలోనో, నేత్రాశల విషయంలోనో, ఏదో ఒక విషయంలో నీకు తెలియకుండా నువ్వేమైపోతావు? కఠినుడు అయిపోతావు. అది చాలా పెద్ద సమస్య. నీకు అది నిత్య జీవాన్ని దూరం చేస్తుంది. అది నిత్య జీవానికి దూరం అయిపోయిన తర్వాత నువ్వు ఈ భూమి మీద ఎంత సంపాదించినా, ఏమి చేసుకున్నా లాభం లేదు. ప్రభుల వారు అన్నారు కదా, ఈ లోకమంతా సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకోవడము వ్యర్థం అన్నాడు. ఎందుకంటే నిత్య జీవం యొక్క విలువ తెలిసిన వ్యక్తి కనుక దాన్ని మనకు ఆయన వెల్లడిపరిచాడు. దాన్ని తెలుసుకున్న వ్యక్తిగా నువ్వు నేను ఉండాలి. అంటే ఒకరికొకరు మనం ఏమై ఉండాలి? సహవాసంలో కలిగి ఉండాలి. నీవు నీ సంఘానికి వెళ్ళినప్పుడు నీకు తెలియకుండానే నువ్వు దేవుని యొక్క అద్వితీయమైన పోషణ, సంఘం యొక్క సహకారం వల్ల ఆశ్చర్యకరమైన క్రియలు నీ జీవితంలో పొందుకుంటావు. ఇది దేవుని యొక్క ఉద్దేశం. మనల్ని సంఘంగా, ఒక సమూహంగా దేవుడు మనల్ని పెట్టడం వెనకాల ఆయన ఉద్దేశం ఇది. ఇది కాకుండా ఇంకా చాలామంది ఆయన ఆయన ఉద్దేశాలు, మెయిన్ పర్పసెస్ ఇంకా చాలా ఉన్నాయి. కానీ అన్నిటికంటే కీలకమైంది, నీకు నాకు ప్రయోజనకరమైంది ఇదే. నువ్వు దేవుని సంఘంలో, సమూహంలో ఎప్పుడైతే భాగమవుతావో, నీవు అందుకోలేని, నువ్వు చేరుకోలేని గమ్యాలను, ఎత్తులను నువ్వు అందుకుంటావు. సంఘం నీ గురించి ప్రార్థిస్తుంది. అలాగే నువ్వు సంఘంలో వేరే వాళ్ళ గురించి ప్రార్థించినప్పుడు వేరే వాళ్ళు కూడా నీ ప్రార్థన ద్వారా మేలు పొందుకుంటారు. దాని ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తాడు. ఉదాహరణకు ఒక పది ఫీట్ల చెట్టు ఉందనుకోండి. ఆ పది ఫీట్ల చెట్టు మీద ఎక్కడో చిటారు కొమ్మ మీద ఒక ఒక పండు కాసింది. నేను దాన్ని అందుకోవాలి. నా హైట్ ఫైవ్ ఫైవ్, ఓకేనా? దాన్ని నేను అందుకోగలనా? పది ఫీట్లు పక్కకు పెట్టండి, ఒక ఆరు ఫీట్ల చెట్టే ఉంది, నా హైట్ ఫైవ్ ఫైవ్, నేను దాన్ని అందుకోగలనా? అందుకోలేను. అప్పుడు నాకు ఎవరు కావాలి? ఒక ఆరు ఫీట్లు ఉన్న వ్యక్తి కావాలి. ఆరు ఫీట్లు ఉన్న వ్యక్తి వచ్చి దాన్ని తెంపగలడు. ఎందుకంటే అది పండు ఆరు ఫీట్ల హైట్లోనే ఉంది కనుక. సంఘం ఈ పాత్ర కరెక్ట్గా పోషిస్తుంది. సంఘం ఇదే పాత్ర పోషిస్తుంది నీ జీవితం. ఓకేనా? సో కొందరు మానుకొంచున్నట్టుగా సమాజంగా కూడుకునటం మానక ఒకరినొకరు హెచ్చరించుచు ఆ దినం సమీపించడం. మన చుట్టూ సమాజంలో చూడండి, చెడుతనం పెరుగుతోంది, వ్యభిచారం, అభిచారము, ధనాశలు, స్వార్థము, మోసము, దొంగతనము, అవునా, అబద్ధము, కల్పితము విపరీతంగా పెరిగిపోతుంది. ఇదంతా సొదొమ గొమొర్రా లాంటి దినాలను కలగజేయడానికే, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాకడను అది నెరవేర్చడానికే. ఆయన రాకడ చాలా సమీపంగా ఉందని మన చుట్టూ జరుగుతున్న సంఘటనలు చూస్తేనే మనకు అర్థమవుతుంది. అంటే ఆయన దినం సమీపించింది. సమీపించినప్పుడు నీవు సంఘానికి వేరుగా ఉండి ఏమీ సాధించలేవు, సంఘానికి దూరంగా ఉండి నువ్వేమీ పొందుకోలేవు. సంఘానికి దూరంగా ఉన్నప్పుడు నువ్వు ఏదో ఒక విషయంలో కఠినడు అవుతావు. అది నీ రక్షణను సమస్యలో పడేస్తుంది. నీవు నిత్య జీవంలోకి వెళ్లకుండా నేను అడ్డుకుంటాను.
ఈ లోకంలో దేన్నైనా పోగొట్టుకోవచ్చు బ్రదర్, సిస్టర్, కానీ మనము రక్షణను పోగొట్టుకోకూడదు. కనుక సంఘంలో మీరు ఖచ్చితంగా పాలిభాగస్తులై ఉండాలని, మంచి సంఘానికి, నిన్ను పోషించే సంఘంలో నువ్వు భాగమై ఉండు. ఆ సంఘం నిన్ను పోషిస్తుంది. ఆ సంఘాన్ని నువ్వు పోషించే సామర్థ్యం దేవుడు నీకు ఇస్తాడు. దాన్ని నువ్వు కూడా పోషించు. ఈ విధంగా ఒక దీవించబడిన మరియు ధన్యకరమైన జీవితాన్ని నువ్వు జీవించు. ప్రార్థించుకుందామా? దయగల యేసు, కృపగల తండ్రి, కనికరంగల ప్రభువా నా తండ్రి, నీ కుమారుడు నీ కుమార్తె వాక్యాన్ని విన్న తర్వాత వారి జీవితంలో ప్రభువా నా తండ్రి తాము పోషిస్తున్న లేదా పోషించడం మానుకున్న పాత్రను తిరిగి పోషించడానికి, పోషిస్తున్న పాత్రను మరింత సమర్థవంతంగా, అర్థవంతంగా, అద్భుతంగా పోషించడానికి మీరు నేటి దినాన నీ కృప చొప్పున, నీ దయ చొప్పున మీరు సహాయం చేయమని, వీరికి అనుగ్రహించమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయగల దేవ, పరిశుద్ధాత్మ తండ్రి, దయగల ప్రభువా, వీరు సంఘంలో ఇప్పటివరకు ఏ పాత్ర పోషిస్తున్నారో మీరు అంతకంటే అద్భుతమైన పాత్రను పోషించడానికి, ఆ సంఘాన్ని పోషించడానికి, ఆ సంఘంలో ప్రభువా నా తండ్రి వెనుకబడ్డ బిడ్డల్ని హెచ్చరించడానికి, వారిని తిరిగి కట్టడానికి నీవు కృపను అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నీ బిడ్డలు కనుక ప్రభువా సంఘానికి దూరంగా ఉంటున్నట్లయితే తిరిగి సంఘంలో చేర్చండి. అయా నా తండ్రి, వీరిని పోషించే సంఘాన్ని, వీరిని పోషించి, వీరిని బలపరిచి, వీరిని హెచ్చరించి స్థిరపరిచే సంఘంలోకి వీరిని నడిపించమని, వీరు వెళ్తున్న సంఘంలో కూడా ప్రభువా నా తండ్రి వీరి జీవితాలు అటువంటి కార్యాలు ఆ సంఘం ద్వారా, అటువంటి మేలు ఈ సంఘం ద్వారా వీళ్ళు పొందుకుంటకు కృపను అనుగ్రహించమని, దయను అనుగ్రహించు. నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి పొందుకుని నీ పిల్లల జీవితంలో విడుదల చేస్తున్నా నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.